ఆంధ్రప్రదేశ్ గవర్నర్ అబ్దుల్ నజీర్తో టీడీపీ అధినేత nara chandrababu naidu మంగళవారం విజయవాడలోని రాజ్భవన్లో భేటీ అయ్యారు. రాష్ట్రంలో నూతన ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయాలని nara chandrababu naidu ని గవర్నర్ అబ్దుల్ నజీర్ ఆహ్వానించారు. ఆ క్రమంలో తనకు మద్దతిచ్చిన నూట అరవై మూడు మంది ఎమ్మెల్యేల జాబితాను ఈ సందర్భంగా గవర్నర్కు చంద్రబాబు అందజేశారు. రేపు అంటే బుధవారం ఉదయం గన్నవరం ఎయిర్పోర్ట్ సమీపంలో చంద్రబాబు నాయుడు ఏపీ ముఖ్యమంత్రిగా ప్రమాణం చేయనున్నారు. ఆయన చేత గవర్నర్ అబ్దుల్ నజీర్ ప్రమాణం చేయించనున్నారు. అందుకు ఏర్పాట్లు చురుగ్గా సాగుతున్నాయి. అయితే వాటిని పరిశీలించేందుకు రావాలని ఈ సందర్భంగా గవర్నర్ అబ్దుల్ నజీర్కు చంద్రబాబు విజ్ఞప్తి చేశారు. ఆంధ్రప్రదేశ్ గవర్నర్ అబ్దుల్ నజీర్తో టీడీపీ అధినేత nara chandrababu naidu మంగళవారం విజయవాడలోని రాజ్భవన్లో భేటీ అయ్యారు. రాష్ట్రంలో నూతన ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయాలని nara chandrababu naidu ని గవర్నర్ అబ్దుల్ నజీర్ ఆహ్వానించారు. ఆ క్రమంలో తనకు మద్దతిచ్చిన నూట అరవై మూడు మంది ఎమ్మెల్యేల జాబితాను ఈ సందర్భంగా గవర్నర్కు చంద్రబాబు అందజేశారు. రేపు అంటే బుధవారం ఉదయం గన్నవరం ఎయిర్పోర్ట్ సమీపంలో చంద్రబాబు నాయుడు ఏపీ ముఖ్యమంత్రిగా ప్రమాణం చేయనున్నారు. ఆయన చేత గవర్నర్ అబ్దుల్ నజీర్ ప్రమాణం చేయించనున్నారు. అందుకు ఏర్పాట్లు చురుగ్గా సాగుతున్నాయి. అయితే వాటిని పరిశీలించేందుకు రావాలని ఈ సందర్భంగా గవర్నర్ అబ్దుల్ నజీర్కు చంద్రబాబు విజ్ఞప్తి చేశారు.